బొట్టేసిన పిల్లగాడానితో పసి ప్రాయాలను కొంటరోడానితో కొంటె తంటాలను ఆరాటమై చందిరా చేయి చేతిలో తిరగా పచ్చబొట్టేసిన పిల్లగాడానితో పసి ప్రాయాల.
మనకి మన దగ్గర పడింది వ్యవహారం, సుఖమైన ఇటు వ్యవహారం.
ఏమండోయ్, చాలాసేపటి నిలబడినారు, కూర్చోరాదా అలా?
ఓయ్ మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వ్యవహారం. ఇది వాళ్ళు అత్తపోయామని మెమ్మ పిలుస్తుంది.
అమ్మా
నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి గోరాడెడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి మా మానము చెరుతువాయటలుచు బావురుమన్నది కుంగిపోతిని నా మానసమందెదో తళుక్కుమన్నవి భామ విలాప కావ్యమై. ఆ ఆ ఆ.
ఏం మురిసిపోతున్నాడండి ఆ ఉంగరాలు చూసుకొని. అస్సలకి 5 అంటే 5 నిమిషాలు మాకు తీసేయడానికి, తీసేశాక అవి మా అమ్మ భోజనంలోకి వెళ్ళిపోతాయి. జీవితంలో చూసుకుందామన్నా కూడా కనపడవు. కొత్త సాని కడకొచ్చినప్పుడు కోడగాండ్లకు పుట్టు మాయదారి వలపురోగంలో ఇది కూడా ఒక మాయదారి వలపురోగమేని. రాగము తీయబోనుట, రాగము తీయబోనుట, సరాగములాడుట మేని సొమ్ములే. ఏలాగునైన సానిక రెమ్మల చేయుట డామునూరకే. వాగుడు తప్పుడు ధరణి పైకమునక బాగిపోనిక. త్యాగి వలందటించుట మిఠావళి చేష్టలు కొత్త చోటు. ఏమండి ఏమండి, కలిమిలో లోటు లేనివారు, కలిమిలో లోటు లేనివారు ఈ మధ్యనే కోట్ల కూడా పడగెత్తారని విన్నాము.
మొన్న కోటికి పడిగెత్తాము.
అదే కదా, అంత బాగుంది. కానీ అలా గాజురాలు ఉంగరాలు ధరించారేమండి?
గాజురాళ్ళ ఎవడో అన్న ఎదవ సాటుకు పిల్లమని కనబడతా రాస్కల్ ఫుల్ నడింకిరగ తీస్తా.
ఏమండి, అవి తిన్నగా కనపడకంటే రాస్కల్ ఫూల్ అంటారా నన్ను? చాలా సేపు తగిలించిన ఇక్కడ చీలిందన్నా, ఇక్కడ దెబ్బ తగిలింది.
ఏంది? అది కాదండి.
అవి తిన్నగా కనపడకంటే రాస్కల్ ఫూల్ అంటారా?
ఎవరు ఎవరు మీరన్నారా? మీరంటే ఇంకేమన్నా కేసు డిస్మిస్ అవ్వండి. మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. ఒరిజినల్ గోల్డ్.
ఏమండి, ఇవన్నీ ఒరిజినల్ గోల్డేనా? దీని పేర్లు ఏంటి?
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
కెంపు, వంపు, పగడ మీద కానీ కంపు ఏంటండి?
కంపు అంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో ముంచా.
బా ఏమండి, చాలా రోజుల నుంచి నాకు ఈ పగడం రాయి అంటే చాలా ఇష్టంగా ఉందండి. ఒక్కసారి ఇస్తారా? అలా పెట్టుకొని ఇలా చూసి ఇచ్చేస్తాను.
మా మళ్ళీ ఇస్తారుగా.
అయ్యో ఖచ్చితంగా ఇస్తానండి, మేమేందొట్టు.
అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళకెళ్ళి చూస్తాడు. ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మయ్య లోపల పిలిచి నమ్మకంగా తలుపులు వేసి తంతాడండి మా డాడీ.
ఏమండి, అస్సలకి నేనెప్పుడూ కూడా అబద్ధాలు ఆడనండి. ఇలా ఇస్తే ఇలా చూసి ఇలా పెట్టుకొని ఇచ్చేస్తాను.
మళ్ళీ మళ్ళీ ఇస్తారుగా.
అవి ఖచ్చితంగా ఇచ్చేస్తాను.
ఉండండి ఉండండి, దగ్గరగా ఉంచుకొని చూడండి.
ఏమండి, అలా చూస్తే ఏం కనబడతాయి? వేలకు పెట్టుకొని చూస్తే అందంగా కనపడతాయి.
మళ్ళీ ఇస్తారుగా.
అవి ఖచ్చితంగా ఇచ్చేస్తానండి.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
అబ్బాయి డీల్ ఏదో భలే ఉందండి, ఇచ్చేయండి అలాగైతే.
ఇంత నమ్మకంగా చెప్పిన మన సొమ్ము అడిగి బద్ది ఉండండి. ఇదే మీరు అడిగింది, ఇదిగో పెట్టుకోండి.
అదేనండి.
ఉండండి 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 ఉండండి, కదిలించు బాగా, కదిలించు బాగా. మీకేం అర్థమైంది? సొమ్ము బాగొట్టుకున్నోడికి అర్థమైంది, మీకేం అర్థం? మీకు గోలేదు మధ్యలో. ఉండండి, భలే పెట్టా ఉంగరము, భలే భలే పెట్టా. బాగలేదండి.
ఏమండి,
మళ్ళీ ఇస్తారుగా.
ఇస్తా కానీ ఒక్క ఉంగరం నాకు సరిగ్గా అనటం లేదండి.
ఇది కూడా ఒకటేంది, రెండేది, మూడేంది, మొత్తం ముద్దుగా మీ దగ్గర.
అబ్బా
పెట్టుకోండి, పెట్టుకోండి, చూసుకోండి. ఇదిగోండి, బాగా చూసుకోండి. ఒరిజినల్ గోల్డ్ వినుకొండలో కొని చేయించా, నరసరావుపేటలో కొని చేయించా. ఇదిగోండి, అసలు తేడా ఉండదు మనం చెబితే.
ఎక్కడ? అబ్బా,
మొత్తం మొన్న 10 ప్లాట్లు అమ్మాము,
10.
2 కోట్లు వచ్చినాయి.
అమ్మయ్యో,
మయ్యా అడ్డగోలుగా చేయించాడు బంగారం.
ఏమండి నాకు ఇన్ని ఉంగరాలు ఇచ్చారని మీ రంగనాయకి తెలిస్తే ఏమని అంటుందేమో.
Who is that fellow? That is my will. అవి నా ఓను, నా సొంతం, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా.
ఏమండి ఇవి మీ ఓన్, మీ సొంతం, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తారు.
అవును అంతే.
ఇవి మీ ఓన్ కాబట్టి, మీ సొంతం కాబట్టి నేనే ఉంచేసుకుంటానండి. మీరు వచ్చే ముందు మా అమ్మ ఏం చెప్పింది తెలుసా? అమ్మామని అపర కుబేరులు, కలిమిలో లోటు లేనివారు, చేతికి ఎమక లేనివారు సుబ్బారావు గారు వస్తున్నారు, ఆయన ఏమిచ్చినా తీసుకోమ్మా, తిరిగి అడిగే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఏమైంది? అది
మోటార్ బైక్ కూడా తాగినోడు డివైడర్ తలక దెబ్బ అంత పని అయింది మనకి. ఏమైందో ఏం కాల. ఉండండి. ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
ఏమండి, ఇందాకే చెప్పాను మీ ఓన్ కాబట్టి నేనే ఉంచేసుకుంటానని.
వామ్మో, ఈ మనకు తిరిగి రావయింది. తేడా పడింది వ్యవహారం. మయ్య కొట్టుకాడికి రానిడు, కొంపకు రానీడు. అయిపోయింది, దెబ్బతింది వ్యవహారం. ఏమండి, నా జన్మలో నేను ఎప్పుడు ఇటు నవ్వలేదండి.
ఏమండి? ఏమండి, నేను అటువైపు వస్తే నన్ను చూసి నవ్వుతున్నారు, మళ్ళీ ఇటువైపు తిరిగి ఏడుస్తున్నారు.
అబ్బే, నవ్వేటప్పుడు నా పేస్ అట్నే ఉంటుందండి.
లేదులేండి, నాకు ఇన్ని ఉంగరాలు ఇచ్చారని కదా మీరు ఏడుస్తున్నది. అసలు మీ ఉంగరాలతో నాకు అవసరం లేదు. మా అమ్మ నా కోసం 7 వారాలు నగలు చేసి పెట్టింది. మీ ఉంగరాలు మీరే తీసుకోండి, తీసుకోండి.
ఏమండి తీబాకండి, ఏమండి తీబాకండి, ఏమండి తీబాకండి, ఏమండి తీదేందబ్బా, ఏమండి తీబాకండి, తీదేందబ్బా, ఏమండి తీబాకండి, తీదే ఏమైనా తీసారంటే తెల్లదగ్గర పేపర్లో పడిపోవాలా?
నాకు వద్దండి, నాకు వద్దండి, నాకు వద్దండి.
కూని మర్డరు పేపరు.
ఏమండి, మీరు కూని మర్డర్ అన్నారు కాబట్టి నేను ఆగానండి, లేకుంటే అసలు నేను మాట పడేదాన్ని కాదు తెలుసా. ఏమండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కాబట్టి తాంబూలం వేసుకుంటారా?
ఓయ్, వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెల్లో డెక్కెట్టి సచ్చేంత పని అయింది.
మరి గంధం రాసుకుంటారా?
గన్నమా అదైతే మన్నంగా పోయింది, అందంగా ఉంటుంది. మీ సరదా తీరిద్ది, నా దురద తీరిద్ది.
రండి మళ్ళీ.
తీయండి.
అందాల బామ్మను లేరా, మందార మాలను లేరా, అందాల బామ్మను లేరా. నువ్వంటే ప్రాణం నాకు, నేనంటే మోహము నీకు, ఆనందం నీ నుండి ఆనందం నీ నుండి అనురాగం నాకు దొరికేనా. ఎలానే భోగాలలో నిన్ను తేలుస్తా, ఎలానే భోగాలలో నిన్ను
ఓయ్,
ఏమండి? అందాల బామ్మను లేరా, మందార మాలను లేరా, అందాల బామ్మను లేరా, మందార మాల.
అమ్మా, కళ్ళంలో అరుపులే కానీ కుప్పలో ఇత్తులు ఇవ్వనట్టు సుబ్బారావు గారు ఏమైనా పిండాడా పైకి ఎగజేపాడు.
అమ్మా అమ్మా అమ్మా, ఉన్నిందంతా పిండేశానే. ఇదిగో
ఇవమ్మ మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. నువ్వు వెళ్ళమ్మా, అల్లుడి గారి సంగతి నేను చూసుకుంటాను.
అన్ని లాగేశానే.
అమ్మా, పెద్ద సుబ్బారావు గారు రవ్వల గాజులు తెచ్చి వరడ మొత్తం కళ్ళు తిరుగుతాడు.
అమ్మా మరి ఇక్కడ నువ్వు చూసుకుంటావా?
నువ్వు వెళ్ళి ఆయన సంగతి, ఏ సంగతి నేను చూసుకుంటా.
నేను పోయిరానా?
పోయిరమ్మా.
ఈ వచ్చిన ఆయన తిన్నాడు, ఆ కొర వచ్చి ఆయన తింటాడు.
అల్లుడు గారు, ఓ అల్లుడు గారు,
పైకి అల్లుడు కింద గిల్లుడు, ఎందుకు రొల్లుడు?
ఏదైనా జరగండి.
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల. అమ్మాయే అమ్మాయే
అమ్మాయి అమ్మాయి
లవ్లో అనేకం అనేకం చేసుకున్నాం.
ఏమేం చేసుకున్నారు
అమ్మాయే
చెప్పండి బాబు.
దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంతో రాసింది.
అదే గంధం తీసి సొనలో వేసి బ్రష్తో రాసిందిలే.
ముఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పెడుతున్నట్టుంది.
లతప్ప అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమైనా చెప్పిందా?
చెప్పింది నాయన. అమ్మ అమ్మ సుబ్బారావు గారు సందకాడ సవాలని చెప్పింది.
జరిగిన వారం చెప్పింది.
యోగ జాకులను దివాలని చెప్పింది.
ఇక జరగ, నువ్వు కాలం చేయి, నువ్వు కాలం చేయి, నీ అమ్మ కడుపు మాడ.
అమ్మ చిత్ర బాబు గారు పిలుస్తున్నారు రావే. మా చిత్ర బాబు గారు పిలుస్తున్నారు రావే.
పోయిలే అమ్మ కడుపులు మాడ.
అమ్మా ఎవరే బూచోడు?
అమ్మ
లతప్ప అమ్మాయి
బాబు గారు చిన్నమ్మాయి చిన్నమ్మాయి.
అప్పుడు అసలు అసలు దేనికి పనికిరాదంటే
అసలు అప్పుడు కాబట్టి ఇప్పుడు ఏమైనా పనికొస్తుందా? అప్పుడు పనికిరాలా, ఇప్పుడు పనికిరాలా?
అది కాదులే. అమ్మాయి భలే దడుచుకుంది మనల్ని చూసి.
అవును నాయన.
అమ్మాయిని నైట్ 1 గంట మన కొట్టు దగ్గర పంపించి మహేష్ చేత అంతరం వేపిస్తా.
దేనికి అంతరం? దేనికి?
అమ్మాయి దడుచుకుందిగా.
తమరు భయపడ్డారు, తమరు రెండు వేపించుకోండి,
మనకేసేవాళ్ళు వేసేవాళ్ళు అయిపోయింది వారం.
మాకు అక్కర్లేదులే నాయన. సుబ్బారావు బాబు గారే.
బావగారా? బావగారు మీరా? అబ్బా ఉండండి, నేను క్లీన్ చేస్తా.
ఏం కామనిషి నీ అమ్మ కడుపులు మాట. ఒకడు పొయ్యటం, ఒకడు తొడవటం.
అమ్మా ఇది ఎలా వేసుకోవాలి?
అమ్మా ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా బయట వేసుకోవటం చేత కాదు. ఇలా వేసుకొని ఇలా తిప్పి ఇక్కడ దోపి పైన పిన్ ఒకటి పెట్టమ్మా.
ఆడొక పిన్ను పెట్టి కింద ఆరంగుడాల మేకు దిక్కొట్టం నోటి పోకుండా ఉంటుంది. ఏమే వారం వ్యవహారం?
చిన్నపిల్లలు పట్టుకొని ఏమిటా మాట?
ఏమి ట్రైనింగ్ ఈ ట్రైనింగ్?
అసలు చిన్నపిల్లలు పట్టుకొని ఏమిటా మాట?
ఏంది అసలు వ్యవహారం అసలు?
చిన్నపిల్లలు పట్టుకొని అమ్మా.
అమ్మా నాకే ఆ కోటు కావాలి, బాగా చలిగా ఉందమ్మా.
అవునమ్మా.
వేసుకుని అడుగుతారేంది?
చలిగా ఉంది, గిలిగా ఉంది, చంపేస్తుంది, కుదిపేస్తుంది. రారా కప్పుకుందాం, రారా కప్పుకుందాం, నేను నీకు నువ్వు నాకు ఏకమవుదాం, నేను నీకు ఏకమవుదాం. చలిగా ఉంది, గిలిగా ఉంది, చంపేస్తుంది, కుదిపేస్తుంది, రారా కప్పుకుందాం. అమ్మా నాకు ఆ కోటు కావాలి.
మొత్తం చిల్లర వచ్చిందండి.
అమ్మాయి వినుకొండ కళ్యాణి గారి అమ్మాయి విజయరాణి, ఆ అమ్మాయి కూడా చింతామణి ఆడుతుంది.
కళ్యాణి అమ్మా.
చాలా నాటకాలు మాతో కూడా ప్రదర్శనలు ఇచ్చింది. ఇప్పుడు లైన్లో ఆడుతూనే ఉంది అమ్మాయి. వినుకొండ నుంచి ఈ నాటకం చూడటానికని ఇక్కడికి వస్తున్నాను బాబాయ్ అని ఇక్కడికి వచ్చింది. వచ్చి మా అందరికి కూడా, మా ముగ్గురికి 300 రూపాయలు, తలా 100 రూపాయలు కళాహృదయంతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హార్మోనిస్టు, క్లారినెట్ వారికి కూడా, డోలక్ వారి ముగ్గురికి కూడా 300 రూపాయలు బహూకరించింది. వారిని ఆ సర్వేశ్వరుడు, ఆ కళామ తల్లి ఆలువేళ కాచి కాపాడాలని, ఇంత గొప్ప నాటకాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అద్దంకి శ్రీను గారికి, అదేవిధంగా వారి కుమారులు అద్దంకి పాపారావు గారు, ఇందాక హరిశ్చంద్రుడు అయ్యాడు పాపారావు గారికి, అదేవిధంగా సన్నిబోయిన వెంకటేశ్వర్లు గారికి, అద్దంకి వెంకటేశ్వర్లు గారికి, ఈ నాటకాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా, ఈ నాటకానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప నాటకాన్ని 1,20,000 రూపాయలు అయింది ఇప్పటికే నాటకాన్ని. మీరందరూ కూడా ఇంత గొప్ప నాటకాన్ని ఈ ఊళ్ళో ఏర్పాటు చేసినటువంటి వారికి మీరందరూ కూడా చప్పట్ల ద్వారా మీరందరూ ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే 100 రూపాయలు ఖర్చు పెడితే దాన్ని లెక్కేసుకుంటాం ఈ రోజుల్లో. లక్ష రూపాయలు, 1,20,000 రూపాయలు అయినాయి. అయినా లెక్క చేయకుండా చాలా గొప్పగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, చివరి వరకు నాటకం ఇప్పుడు పావలే, ఇంకా ముప్పావల నాటకం ఉంది. చాలా చక్కగా చివరి వరకు నాటకాన్ని చేస్తాం. చివరి వరకు చూసి మీ ఆశీస్సులు మాకు అందిస్తారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అమ్మాయిని మరీ మరీ కళామతల్లి దీవించాలని చెప్పేసి విజయరాణిని కోరుకుంటూ, ఏంది అడిగావు?
విజయరాణి.